ఐదవ ఆదివారం ఎలివాంగలి ఆనంద గలతి ఆరవ అధ్యాయం పద్నాలుగు అయితే మన ప్రభు అయిన ఈసీ పిలువ మరి దీని ఏమైనా అతిశయించుకుని నాకు దూరం దాని వలన నాకు లోకమును లోకంలో నేను సిలువ వేయబడి ఉన్నాము ప్రార్థన దయగల యేసు ప్రభువ ఈ ముఖం ఎదుట అది శ్రమలు మా ఎదుట ఇది వాటి జ్ఞప్తి ఈ ప్రకారముగా నీ సంఘంలో జరుగుచున్నది కాబట్టి నీకు స్తోత్రములు ప్రభుగా నీ ముఖం ఎదుట శ్రమలన్నీ కనిపించున్నవి నీ ముఖం ఎదుట నీ కనుల ఎదుట ఉన్నవన్నీ మాకు నీ ఎదుట కనిపించుచున్నవి తర్వాత రెండు వేల సంవత్సరంలో జరిగినవి ఇప్పుడు మా ఎదుట లేవు మా వెనుక ఉన్నవి రెండు వేల సంవత్సరంలో అయిన తర్వాత మేము వచ్చి ఉన్నామ్మా మేము వెనుకకు తిరిగి నీ శ్రమ చరిత్ర మా ఎదుట పెట్టుకొని ధ్యానించచ్చు ఈ దినమల ఎందు మా ముఖముల ఎదుటకు తెచ్చుకొని ఒక్కొక్క అంశము ధ్యానించిన ఎడల అవి మాకు ఉపయోగకరము నీ శ్రమ చరిత్రలో మాకు దాచిపెట్టిన వర్తమానము అందించమని వేడుకుంటున్నాము ఈ శ్రమ చరిత్రలో మా శ్రమ చరిత్ర జ్ఞాపకము చేసుకొని నేను నమ్ముకున్నందువలన నీ వాక్యమును బట్టి నేను ప్రార్థించినందువలన నీ మార్గంలో నడుచుకుని బట్టి రాలయముల శ్రమలను నీవు లెక్క చేయనట్లు మేమును లెక్క చేయని కృప మాకు దయచేయము నీ శ్రమ చరిత్రలో నీకు కలిగిన ఓపిక నిరీక్షణ మాకు లేదు కాబట్టి అవి మాకు దయచేయము నీవు పలికిన ఏడు మాటల వంటి మాటలు నాకునూ దయ దయచేయము ఏదో ఒక శ్రమ కలిగిన వారమై మేము మేము ఈ ఆలయంలో నీ శ్రమలు ఎదుట కూర్చున్నాము ప్రతి విధమైన శ్రమయు మాకు ఉపయోగము కలిగే నిమిత్తమే ఉన్నది కనుక అవి గుర్చుకొని మా మనస్సాక్షి తట్టును అర్థము కాని మనుషులను తట్టును ఈలాగున ప్రతి శ్రమ ద్వారా మాకు దాచిపెట్టిన బహుమానము కొరకు తయారైనట్లు మమ్మల్ని ఆకర్షింపజేయము తండ్రి ఈవేళ మేము మాట్లాడుకునే మాటలు మా ఆత్మ లోపలికి పోయే మాటలు మా జీవిత కాలం అంతా మేము బ్రతుకుటకు వెళ్ళే మాటలు కొన్ని నిమిషములు మీ శ్రమలను ధ్యానించినప్పుడు ఈ శ్రమల ధ్యానం వలన మా శ్రమలను మరచిపోయేటట్లు మా దృష్టిని వైపు త్రిప్పుము నీ ఉపదేశము తట్టు నీ శ్రమల తట్టు నీ తట్టు నీ వీక్షణ తట్టు నీ జయం తట్టు త్రిప్పుము శ్రమలు కలిగేటప్పుడు విసుకొరుచున్నాము కానీ ఇప్పుడు ఇది మా భాగ్యము మా బహుమాన పల్లెము మా విజయ ధ్వజము ఇది మా విశ్రాంతి అని చెప్పి ఆనందించదు అట్టి ఆనందము మాకు దయచేయము శ్రమల పాఠములను మాకు నేర్పించుమని ఏసునామం వేడుకొనిచున్నాము శిల్వ ధ్యాన కూటస్థులారా ప్రభు మీకు తోడై ఉన్నగాక ఈ వాక్యంలో పౌలు గారు ఏమన్నారంటే ఈ సిలువయ్యే నాకు ఆన ఆనందం అన్నారు అయితే కష్టంలో వచ్చినప్పుడు విచారించుదురా లేక సంతోషించుదురా విచారించదురు కానీ మన పాపములు లోక పాపములు పోగొట్టుకో పోగొట్టుటకును వాళ్ళని పవిత్రులుగా చేయుటకును ప్రభు ఏ నేరము చేయక శిలువ మరణము పొంది ఉన్నారు ఆ శిలువ వలన ఏడు విధములుగా విచారం ఉన్నది సంతోషం ఉన్నది ఏమనగా ప్రభు శిలువపై ఉండట అనే విషయంలో విచారమే కానీ ఆ శిలువ ద్వారా మనకు ఆదరణ శాంతి కలుగుచున్నది కాబట్టి మనకు సంతోషం సంతోషం ఎందుకంటే మన పాపములు ఆ శిల ద్వారా పోయినవి కాబట్టి సంతోషింపవలేను క్రైస్తవ విశ్వాసులకు అనేకములైన ఉన్నవి ఆ శిలువలు ఏమనగా శ్రమలు కష్టములు శోధనలు ఇరుకులు ఇబ్బందులు పేడకలలు దుష్ట శక్నములు దురాలోచనలు చెడ్డ పనులు దురాశ దుష్టత్వము అనుమానము ఈ మొదలగునవన్నీ మానవులకు శిలువలే ఒక సిలువ కాదు అనేక సిలువలు ఉన్నవి అయితే ఈ మొదటిగా ఉన్న సిల్వలన్నీ మనము చేసిన పాపముల ద్వారా స్వయముగా మనంతట మనము తెచ్చుకున్న సిలువలు అయితే ఆ సిలువలు ఎక్కడికి తీసుకొని వెళ్తాయంటే నిత్యం క్షణ శ్రమలను అనుభవించే నరకములకు తీసుకొని వెళ్ళను అయితే ప్రభు పొందిన సిలువ ఆయన చేసిన పాపమును బట్టి కాదు మనలను బట్టి ఆయనకు సిల్వ ప్రాప్తమైనది ఆ సిలువ ద్వారా పాపములను చేయించినారు తుదకు మరణములు చేయించిన కాబట్టి ఆ శిలువ మనలను మోక్షం నాకు తీసుకొని వెళ్తుంది అందుచేతనే ఆ సిలువ ద్వారా ఆనందించవలగను ఆ శిల్వ ఎట్టి కష్టమనైనా తొలగించి మోక్షం ఇయ్యగలదు ఉదాహరణకు ఒక స్త్రీ ఉన్నది ఆమె శరీరం అందు రెండు రకములైన జబ్బులున్నవి అంటే ఆ రెండు జబ్బులు కూడా ఆమెకు రెండు సిలువలు అప్పుడు ఆ స్త్రీ ఆ జబ్బులనే రెండు సిలువల మీద ప్రభువు సిలువ వేసింది కాదు ప్రభు సిలువను తన కట్టు వస్త్రము మీద వేసుకుంది వెంటనే తనలో ఉన్న ఆ జబ్బులనే రెండు సిలువలు ఎగిరిపోయినవి రెండవ ఉదాహరణగా గోడెం మాస్తూడు ఒక ఆయన పుస్తకం రాసి అయ్యగారిని దిద్దమన్నారు అయ్యగారు దిద్దినారు అయితే అయ్యగారు ఈ మాట అన్నాడు ఇప్పుడు దిద్దిన పుస్తకమపై సిలువ గుర్తు వేసి ఉంచండి లేకపోతే దెయ్యం ఎత్తుకొని పోతుంది ఆయన నిజముగా దెయ్యం ఎత్తుకొని పోతుందేమో అని తలంచి ఆ పుస్తకంపై సిలువ గుర్తు ఉంచినారు వారినాడు ఉదయం లేచి చూస్తే ఓన్లీ అప్పుడు అచ్చు ఆఫీసుకు వెళ్ళి అచ్చి వేయించినారు దయ్యం ఎత్తుకొని పోలేదు కాబట్టి అయ్యగారి మాటలు అబద్ధమైనదా కాదు సిలువ గుర్తు వేసినారు కనుక దయ్యం ఎత్తుకొని వెళ్ళలేదు రెండు మూడవ ఉదాహరణగా రాజమండ్రిలో ఒక ఆయన పుస్తకం రాసినారు అయ్యగారిని నిందమన్నారు అయ్యగారు దిద్దినారు అయ్యగారు పై వ్యక్తికి చెప్పిన మాటలు ఈయన కూడా చెప్పినారు అయితే ఆయన ఇలా అన్నాడు దెయ్యంలో కాలు అన్నవా చేతులు అన్నవాడగా పెడతాను పెట్టకు తాళం వేస్తాను ఇంటిలో ఆ పెట్టి పెట్టి ఇంటికి కూడా తాళం వేస్తాను అప్పుడు ఎలాగూ ఎత్తుకెళ్ళగలదో చూస్తానన్నారు సిలువ గుర్తు వేయలేదు అయితే ఇప్పటికీ ముప్పై సంవత్సరంలో అయినది కానీ ఇంతవరకు ఆ పుస్తకం అర్చపడలేదు మొదటి వ్యక్తి నమ్మినారు విశ్వసించినారు సిలువ గుర్తు వేసినారు కనుక అచ్చి వేయబడి వెల్లడిలోనికి వచ్చినది అయితే ఈ రెండవ వ్యక్తి నమ్మలేదు కాబట్టి సిలువ గుర్తు వేయలేదు అందుచేత ఈ ముప్పై సంవత్సరములకు కూడా I just yes. అలాగే మీరు కూడా మీకు ఎట్టి కష్టం వచ్చినా మీ సిలువ కాదు కానీ ప్రభు సిలువ వేయండి అప్పుడు కష్టములు తొలగిపోను అలాగే ఎటువంటివి వచ్చినప్పటికీ ప్రభు సిలువ వేసి చేయండి అప్పుడు అవన్నీ పోయి నెమ్మది శాంతి ఆనందము సుఖము లభిస్తుంది అందుచేతనే అపోస్తలైన పావులు ఈ వాక్యంలో నాకు ఈ సిలువలో ఆనందము అని వ్రాసినారు కాబట్టి మనం కూడా కష్టంలో వచ్చినప్పుడు విచారపడక సంతోషపడవలేను విచారించినట్లయితే కష్టం లు మరింత ఎక్కువగును కాబట్టి ఈ కొన్ని వాక్యములను మీ అనుభవములో వాడుకొనుటకు దేవుడు సహాయం చేయను గాక ఆమె సిలువ చరిత్ర ప్రియులారా ఏమి చెప్పవలెనో ఏమి విప్పవాలనో ఏమి చెప్పకుండా కప్పవాలనో ఆయన శ్రమ ఎదుట ఏమి చెప్పాలి ఆయన తనపై ఉన్న శ్రమలు శిలువపై వేసి మహోన్నత సింహ సినిమాపై కూర్చున్నట్లు ఉండనని మనకు తెలియను మనకును ఆ విధముగానే జరుగును నల్ల శిలువ కాదు చెక్క శిలువ కాదు మహిమ శిలువ తెల్లని శిలువ ఈ మనస్సుని చెవి విప్పి చూడండి ఆనందించండి విశ్వాసులైన వారలారా యేసు ప్రభు యొక్క శ్రమచరిత్ర చూచినేడల హెచ్చేమని తోటలో ఆయన ప్రార్థించి చుండగా ఏడు వద్ద ఆయనను నా కథ యోధులు పంచాయతీ సభలో చేతులు కట్టిన కథ కైపాయను న్యాయాధిపతి శాలలో తీర్పు తీర్చిన కథ గవర్నమెంట్ వారితో తీర్పు గవర్నరు తీర్పు హేరోదు తీర్పు తీర్చిన కథ గవర్నమెంట్ కోర్టులో ఆఖరు తీర్పు కథ సిలువ మోసిన కథ సిలువను మోసిన సిలువ వేసిన కథ సమాధిలోనికి వెళ్ళిన కథ ఈ కథలకు ముందు జరిగిన కథలు కైపా మల్కు అన్న పిలాదు హేరోదు శిల్వ చేత శిల్వవేత సమాధి చరిత్ర ఖైవ పెద్ద పూజారి కొత్త పూజారి యూదులు ప్రధాన యాచకులను కలిసి ప్రభు ప్రభుపై కుట్రలు చేయించున్నారు ఏమని జబ్బులు అద్భుతంగా బాగు చేయించినందున ప్రజలంతా వెళుచున్నారు ఆయన బోధించుండగా వీరులకు అందరూ వెళ్ళుచున్నారు కనుక మనం ఎవరికి బోధించదమో శత్రువులు వచ్చి మన పైబడి చేయించదరు కాబట్టి మనం ఆటంకముగా చేయడము అలాగే జబ్బులు పోయే దగ్గరకు ప్రజలను మరియు బోధల ఎద్దుకు వేసిన వెళ్లకుండా ఆటంకము చేయాలని వారు అన్నారు వెను వెంటనే ప్రధాన యాచకుడు లేచి మీ ఆలోచనలు సరిగా లేవు తప్పేమన్నది మన ప్రజల కొరకు ప్రతినిధిగా వచ్చాడంటున్నాడు శాపములు పోవును మన మేలు కలుగును ఆయన మరణం వలన ప్రజలకు మేలే కలుగునని ఆలోచన చెప్పాను కానీ అది వారి తనలకు ఎక్కలేదు కైపా ఒంటరే కూర్చుండెను అలాగే ఇప్పుడునూ మంది ఎవరైనా పని చేస్తుండగా సంతోషించక వారిని గూర్చి చెడుగు మాట్లాడుకుందరని గొప్ప పాఠము ఇక్కడ యేసు నేర్పించను మనమును ఈ పాఠము నేర్చుకున్న వాళ్ళను ఎంత చెడుగా మనలను గూర్చి మాట్లాడే స్థలంలోనైనా మన పక్షంలో మాట్లాడేవారు ఒక్కరైనా ఉండదు ప్రజలు ఎంత వ్యతిరేకముగా మాట్లాడినను ఆయన పక్షముగా ఒక్కరైనా ఉన్నారు అదే ఆయనకు ఆదరణ అలాగనే మన పక్షం మాట్లాడేవారు తప్పక ఉండేదారు అటు ఆదరణ ఈ మండల కాలంలో పెండ్లి కుమారుడైన క్రీస్తు ప్రభు మీకు దయచేయను గాక ఆమె